Vividha Bharati YouTube ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. చందమామ కథలలో భాగంగా ఈరోజు మనం వినబోయే కథ పేరు పాతాళ రాక్షసుడు. మగధ దేశపు రాజు శక్తిసేనుడి పరిపాలనలో కలతలు బయలుదేరి వేరువేరు తరగతుల మధ్య కలహాలుగా పరిణమించి అరాచక పరిస్థితి ఏర్పడింది. అన్ని మతాల వారు, వృత్తుల వారు, కులాల వారు తమ తమ వృత్తులకు, వ్యాపకాలకు ఉద్వాసన చెప్పి యుద్ధానికి దిగినట్లుగా తయారయ్యారు. ఈ పరిస్థితిని అదుపులో పెట్టడానికి శక్తిసేనుడు ఏవేవో శాసనాలు చేశాడు. కానీ ఆ శాసనాల ఆధారంతోనే ప్రజలు మరింతగా అంతఃకలహాలు కొనసాగించారు. రాజు తన అసమర్థతను గ్రహించి మంత్రి, పురోహితుడు అయినటువంటి యజ్ఞశర్మను, ప్రజాజీవితం ఇలా కంటకప్రాయంగా అయిపోతున్నదేమిటి? ఈ పరిస్థితులలో సరియైన పరిపాలన జరగాలంటే ఏం చేయవలసి ఉంటుంది అని అడిగాడు. ఆ మాటలకు యజ్ఞశర్మ, మహారాజా, మీ అనుమానాలు తీరేందుకు ఒక చిన్న ఇతిహాసం చెబుతాను, శ్రద్ధగా విను అంటూ ఇలా చెప్పడం మొదలుపెట్టాడు. పాతాళలోకంలో రాక్షసరాజ్యం సుభిక్షంగా ఉండే రోజుల్లో అఘోరుడు అనే రాక్షసుడు అల్లర్లు లేవనెత్తి అలజడి కలిగించసాగాడు. అది చూసి రాక్షసరాజు అఘోరుణ్ణి పాతాళలోకం నుండి బహిష్కరించాడు. ఆ విధంగా అఘోరుడు భూలోకానికి రావడం జరిగింది. వస్తూనే వాడు ఒక ఎడారి ప్రాంతంలో అడుగుపెట్టాడు. అక్కడ వాడికి ఏ విధమైనటువంటి తిండి దొరకక మనుష్యులుండే ప్రాంతాలకు వచ్చి అందిన వాళ్లను అందినట్లుగా విరుచుకుని తినడం మొదలుపెట్టాడు. అందువల్ల భూలోకంలో పెద్ద సంచలనం కలిగింది. అఘోరుడు ఎప్పుడు ఏ ప్రాంతానికి వస్తాడో తెలియదు. ఏ క్షణాన ఎవరికి చావు మూడుతుందో కూడా తెలియదు. భూలోకంలో చాలా దేశాలు ఉన్నాయి. ఎవరి భాష వాళ్ళది, ఎవరికి వాళ్లే అందరికన్నా గొప్పవాళ్ళు. ఏ రెండు దేశాలకు పడదు. ప్రతి దేశము ఇతర దేశాలను జయించి వాటిపై పెత్తనం చేయాలని చూస్తూ ఉంటుంది. అందుచేత తరచుగా యుద్ధాలు జరుగుతూ ఉంటాయి. అందులో పైచేయిగా ఉండడానికి కొత్త కొత్త మారణాయుధాలు కూడా కనిపెడుతూ ఉండేవారు. అఘోరుడు భూలోకానికి వచ్చిన తొలి రోజుల్లో అనేక మంది వీరులు ముందుకు వచ్చి తమ తమ దేశాలను వాడి బారి నుండి కాపాడడానికి ప్రయత్నించారు. కానీ తాడి చెట్టు అంత అఘోరుడి శరీరం మామూలు ఆయుధాలను లక్ష్యపెట్టేది కాదు. అఘోరుడు భూలోకంలో విచ్చలవిడిగా సంచరిస్తూ అలజడి కొనసాగిస్తూనే వచ్చాడు. వ్యక్తుల శౌర్య పరాక్రమాలు రాక్షసుడి మీద పనిచేయవని, ఈ రాక్షసుడి వల్ల అన్ని దేశాల ప్రజలకు ప్రమాదమేనని స్పష్టమైంది. అప్పుడు దేశదేశాల రాజులందరూ ఒకచోట సమావేశమై కర్తవ్యం గురించి చర్చించారు. అందరిలోకి అనుభవజ్ఞుడైన ఒక రాజు ఇలా అన్నాడు: లక్ష చీమలు కలిసి ఒక పామును చంపగలుగుతున్నాయి.
గడ్డిపోచలను కలిపి వేసిన తాడు మదపటేనుగును బంధించడానికి పనికి వస్తున్నది. ఐకమత్యాన్ని మించిన బలం లేదు. భూమి మీద మనుష్యులంతా ఒక్కటైతే ఆ రాక్షసుడిని ఎదుర్కోవడం పెద్ద సమస్య ఏమీ కాదు. ఇంతకంటే మంచి ఆలోచన లేదని అందరూ ఒప్పుకున్నారు. అఘోరుణ్ణి ఎదుర్కోవడాని కోసం మర్నాడే ప్రజలంతా ఒకచోట కూడసాగారు. వందలు వేలతో ఆరంభమై జనసమూహం లక్షలకు కోట్లకు చేరుకున్నది. భాషల గురించి సంస్కృతులను గురించి మర్చిపోయి అందరూ ఒక్కటైపోయారు. ఆ మహాసైన్యం రెండు రోజుల్లో అఘోరుణ్ణి అందుకున్నది. వెంటనే రాక్షసుడికి జనసమూహానికి యుద్ధం ఆరంభమైంది. వాణ్ణి చూసి కాని వాడి పాదాల కింద నలిగి చస్తామని కాని ఎవ్వరూ భయపడలేదు. క్షణాల మీద పోయి అఘోరుణ్ణి ఆపాదమస్తకము మనుషులు కమ్మేశారు. అంతటి రాక్షసుడు తన జీవితంలో మొదటిసారిగా భయం అంటే ఏమిటో తెలుసుకున్నాడు. ఇంతమంది జనం ధాటికి తన వజ్ర శరీరం కూడా తట్టుకోలేకపోతుందని వాడికి తెలిసిపోయింది. అందుకని వాడు జనాన్ని ఎదుర్కొనే ఆలోచనను పక్కన పెట్టి పరుగులంకించుకున్నాడు. పరిగెడుతున్న వాళ్ళకి కాళ్ళ కింద పడి ఎందరో నలిగి చచ్చిపోయారు. వాడి శరీరం మీద పాకిన జనం కిందకు దూకి కాళ్ళు చేతులు విరగ్గొట్టుకున్నారు. అయితేనేం ప్రజలకు వాడి పీడ వదిలిపోయింది. అటు తర్వాత అఘోరుడు మనుష్యులను ఎదుర్కోవడానికి రెండు మూడు ప్రయత్నాలు చేసి ఘోరంగా దెబ్బతిని చావు తప్పి కన్నులట్టుపోయినట్లయ్యాడు. తరువాత వాడు అరణ్యాలను ఆశ్రయించాడు. అన్ని జంతువులను వెంట వెంటనే తినేస్తే అడవి మొత్తం ఒక వారంలోనే ఖాళీ అయిపోయి తరువాత తిండికి మాడవలసి వస్తుందని జంతువులను చాలా పొదుపుగా తినసాగాడు అఘోరుడు. అయితే వాడికి నరమాంసం మీద భ్రాంతి తగ్గలేదు. వాడి అదృష్టం బాగుండి ఒకసారి అడవిలో వాడికి ఒక ఆడమనిషి కనిపించింది. ఆమెను తిందామనే ఉద్దేశంతో వాడు చేయి చాచి ఆమెను పట్టుకున్నాడు. అంతలో ఆ స్త్రీ రాక్షసిగా మారిపోయి వాడికి ఆశ్చర్యాన్ని కలిగించింది. ఆ రాక్షసి వాడికి తెలుసు. ఆమె పాతాళంలోనే ఉండేది. ఆమె పేరు అఘోరిక. ఆమె ఇలా అన్నది, నువ్వు వెళ్ళిపోయాక పాతాళలోకం చిన్నబోయిందని అనిపించింది నాకు. నిన్ను వెతుక్కుంటూ ఇలా వచ్చాను. ఎందుకైనా మంచిదని మనిషి రూపంలో వచ్చాను నేను. అఘోరుడు ఆమెకు తన భూలోకపు అనుభవాలు చెప్పాడు. అఘోరిక నవ్వి, వెర్రివాడా, మనుషులు బలం గలవాళ్లు కాకపోయినా తెలివిగలవాళ్లు. వాళ్లను బలంతో కన్నా తెలివితో ఎదుర్కోవాలి. మనం వాళ్ళ మధ్యలో వాళ్ళ రూపాలతోనే నివసిస్తూ వాళ్లను మోసం చేయాలి. అప్పుడు జీవితం పాతాళలోకం కన్నా బాగుంటుంది అని అన్నది. రాక్షసులిద్దరూ మానవ రూపాలు ధరించి మానవుల మధ్య జీవించసాగారు. మనుషులకు తెలివితేటలుంటాయేమో కానీ వాళ్ళు ఒట్టి స్వార్థపరులని త్వరలోనే వాళ్లకు తెలిసిపోయింది.
వాళ్ళు మనుష్యుల స్వార్థాన్ని అవకాశంగా తీసుకుని ఒకరి మీద ఒకరికి లేనిపోనివన్నీ చెప్పి రెచ్చగొట్టసాగారు. ప్రజలలో మళ్ళీ అన్ని రకాల భేదాలు వచ్చేశాయి. భాషా భేదాలు, జాతి భేదాలు, కుల భేదాలు, మత భేదాలు, మనుషుల మధ్య కొట్లాటలు ఎక్కువయ్యాయి. అఘోరుడు, అఘోరిక ఈ గందరగోళంలో మనుషులను అపహరించి తింటూ రాసాగారు. మనుష్యులు ఒకరినొకరు అనుమానించుకుంటూ తమ మధ్యనే ఉన్న రాక్షసులను అనుమానించలేకపోయారు. రాక్షసులకు ఈ జీవితం చాలా బాగుంది. వాళ్ళు భూలోకంలోనే శాశ్వతంగా ఉండిపోవాలని అనుకున్నారు. వారి సంతతి క్రమంగా ప్రపంచం అన్ని మూలలా విస్తరించింది. వాళ్ళు తమ సంతతికి ఇలా హితబోధ చేశారు. మీరు రాక్షసులని తెలిస్తే మనుష్యులంతా ఒకటైపోతారు. మనిషి రూపంలోని రాక్షసుణ్ణి వాళ్ళు ఎంతో ఆదరిస్తారు. అదే మనకు క్షేమం. అఘోరుడు సంతతి వాళ్ళు ఇప్పుడు అన్ని కులాలలోనూ, మతాలలోనూ, భాషలలోనూ, దేశాలలోనూ ఉండి మనుషులంతా ఏకం కాకుండా చేయగలుగుతున్నారు. వారి నిజస్వరూపం బయటపెట్టి మనుషుల మధ్య నుండి వారిని తరిమేయగలిగే వరకు భూమి మీద శాశ్వతమైన శాంతి నెలకొనదు అని యజ్ఞశర్మ కథను ముగించాడు. రాజా, ప్రజలు ఎప్పుడూ శాంతి జీవనాన్నే కోరుకుంటారు. ప్రజలు కనుక పోరాటానికి దిగారంటే వారిని అలా పురిగొల్పిన శక్తులు వారి మధ్యలోనే ఉండి ఉంటాయి. అరాచక పరిస్థితి వల్ల లాభం పొందేవారు ఎవరో తెలుసుకొని వారు ఎంత సన్నిహితులైనా పలుకుబడి గలవారైనా సరే సంకోచించకుండా పురుగుల్ని ఏరిపారేసినట్లుగా వారిని ఏరిపారవేయాలి. అలా చేస్తే దేశం అతి త్వరలోనే సుభిక్షమై శాంతి నెలకొంటుంది అని అన్నాడు. శక్తిసేనుడు తన మంత్రి ఆంతర్యం గ్రహించి తన రాజ్యంలో ఉండే ప్రచ్ఛన్న రాక్షసులనందరినీ తొలగించి మగధ రాజ్యపు ప్రతిష్టను తిరిగి నెలకొల్పాడు. తరువాయి భాగంలో ఇంకొక కథను విందాం. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.